Mahesh Babu Rajamouli Varanasi movie budget ఎంత? గత కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగింది. తాజాగా ఈ మూవీ బడ్జెట్ పైన ప్రియాంక చోప్రా నోరు విప్పారు. సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శక ధీరుడు Rajamouli pan world adventure thriller movie Varanasi. ఈ మూవీ బడ్జెట్ ఎంత అనే దానిపైన ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా పెద్ద చర్చే సాగింది. దాదాపు వెయ్యి కోట్లకు పైగా బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తున్నట్టు తెలుస్తుండగా కరెక్ట్ ఫిగర్ పైన క్లారిటీ రాలేదు. దీనిపైన బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా తాజాగా స్పందించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ది కపిల్ శర్మ షోలో తాజాగా కనిపించిన ప్రియాంక చోప్రా దీనిపైన రియాక్ట్ అయ్యారు. వారణాసి సినిమా బడ్జెట్ పదమూడు వందల కోట్లని విన్నాం. మీరు ఆ సినిమాలోకి వచ్చినప్పటి నుంచి బడ్జెట్ పెరిగింది, ఇది నిజమేనా అని కపిల్ శర్మ ప్రియాంకను అడగ్గా, మీరేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, బడ్జెట్లో సగం నా బ్యాంకు ఖాతాలోకే పోయింది అంటూ నవ్వులు పూయించారు ప్రియాంక. వారణాసి బడ్జెట్ పదమూడు వందల కోట్లనే ప్రశ్నకు అవుననే సమాధానం ఇచ్చారు. దాంతో Tollywood ఇండస్ట్రీ చరిత్రలో ఇదే అత్యధిక బడ్జెట్ అని, హాలీవుడ్ రేంజ్ విజువల్ వండర్కు ఆ మాత్రం బడ్జెట్ అవుతుందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. రాజమౌళి కెరీర్లో కూడా ఇదే అతి పెద్ద ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. ప్రస్తుతం వారణాసి భారతీయ సినిమా హిస్టరీలోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతోన్న రెండో సినిమాగా నిలిచింది. నితేష్ తివారీ రామాయణ పార్ట్ వన్ దాదాపు రెండు వేల కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కుతుండగా ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. డైరెక్టర్ రాజమౌళి ఏ మూవీకైనా మూవీ లాభాల్లో వాటా తీసుకోవడం అలవాటు. ఇప్పుడు వారణాసి మూవీకి కూడా అదే స్ట్రాటజీ ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది. ఆయన చేసే ఏ ప్రాజెక్ట్ అయినా ఫ్యామిలీ మొత్తం వర్క్ చేస్తుంది. ఈ మూవీకి జక్కన్న నెలకు ఇంత చొప్పున జీతం తీసుకొని సినిమా రిలీజ్ తర్వాత లాభాల్లో యాభై శాతం తీసుకుంటారని సమాచారం. ఇక మహేష్ బాబు ఏడాదికి ఇంత చొప్పున సినిమా పూర్తయ్యే వరకు కొంత ఇవ్వాలని మాట్లాడుకుంటారట. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రియాంక చోప్రాలకు ఫిక్స్డ్ అమౌంట్ రెమ్యూనరేషన్ గా ఇవ్వనున్నారట. ఈ మూవీలో విలన్ కుంభాగా పృథ్వీరాజ్ చేస్తుండగా మందాకిని పాత్రలో ప్రియాంక చోప్రా కనిపించనున్నారు. శ్రీరాముడిగా, రుద్రుడిగా మహేష్ బాబు నటిస్తున్నారు. కీరవాణి మ్యూజిక్ అందిస్తుండగా దుర్గా ఆర్ట్స్ పతాకం పైన కేఎల్ నారాయణ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఏడు మార్చిలో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. భారతీయ సినిమాల బడ్జెట్లు ఎప్పటికప్పటికి పెరిగిపోతున్నాయి. ఇండియన్ సినిమాల పొటెన్షియాలిటీ ఏంటో బాహుబలి సినిమా ప్రూవ్ చేయడంతో ఆ తర్వాత వందల కోట్ల బడ్జెట్తో సినిమాలు తీయడం కామన్ అయిపోయింది. అయితే ఇప్పుడు సెట్స్ మీద ఉన్న సినిమాల్లో అల్లు అర్జున్ అట్లీ మూవీ ఏకంగా ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నట్టు వార్తలొచ్చాయి. ఇక మరోవైపు రామాయణం రెండు భాగాలకు కలిపి ఏకంగా నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తున్నట్టు స్వయంగా నిర్మాతే వెల్లడించారు. ఇంకోవైపు రాజమౌళి మహేష్ బాబుల వారణాసి మీద ఏకంగా వెయ్యి కోట్లు పెడుతున్నట్టు ప్రచారం జరిగింది. అయితే వారణాసి బడ్జెట్ వెయ్యి కోట్లు కాదని, ఇంకా ఎక్కువే అని తాజాగా వెల్లడైంది. ఈ విషయాన్ని ఈ చిత్రంలో హీరోయిన్ గా నటిస్తున్న ప్రియాంక చోప్రా కన్ఫర్మ్ చేశారు. ప్రస్తుతం ప్రపంచ సినిమా వేదికపైన భారతీయ సినిమా పేరు మారుమోగుతోంది. ముఖ్యంగా మన Tollywood దర్శకులు క్రియేట్ చేస్తున్న అద్భుతాలు హాలీవుడ్ దిగ్గజాలను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్థాయిలో గుర్తింపు పొందిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఇప్పుడు తన తదుపరి ప్రాజెక్ట్ వారణాసిని అత్యంత భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారు. సూపర్ స్టార్ తో చేయబోతున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ సినిమా గురించి ఇప్పటికే ఇండస్ట్రీలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. హాలీవుడ్ లో స్థిరపడిన ప్రియాంక రాజమౌళి గురించి చేసిన ప్రశంసలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రియాంక చోప్రా ఇటీవలే ఒక అంతర్జాతీయ ఇంటర్వ్యూలో పాల్గొన్న సమయంలో భారతీయ సినిమా ఎదుగుదల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా రాజమౌళి ప్రస్తావన రాగా ఆమె ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. రాజమౌళి ఒక అద్భుతమైన విజనరీ ఉన్న దర్శకుడు. ఆయన తీసే సినిమాలు కేవలం కథలు మాత్రమే కాదు, ఒక గ్రాండ్ ఎక్స్పీరియన్స్. ప్రస్తుతం ఆయన మహేష్ బాబుతో చేస్తున్న సినిమా బడ్జెట్ వింటే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. హాలీవుడ్లోని అతిపెద్ద సినిమాలతో సమానమైన బడ్జెట్తో ఈ సినిమా రూపుదిద్దుకుంటోందని విన్నాం. ఇది భారతీయ సినిమా స్థాయిని మరో మెట్టుపైకి తీసుకెళ్తుంది అని చెప్పింది ప్రియాంక. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మితమవుతున్నట్లు సమాచారం. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ కోసం రాజమౌళి ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ ప్రాజెక్ట్ గురించి ప్రియాంక లాంటి గ్లోబల్ స్టార్ మాట్లాడడం సినిమా పైన ఉన్న అంచనాలను రెట్టింపు చేసింది. ఒకప్పుడు హాలీవుడ్ సినిమాల బడ్జెట్ చూసి మనం షాక్కి గురయ్యే వాళ్ళమే. కానీ ఇప్పుడు మన దర్శకులే ఆ స్థాయి సినిమాలను రూపొందిస్తున్నారని ఆమె కొనియాడారు. రాజమౌళి మేకింగ్ స్టైల్ హాలీవుడ్ టెక్నీషియన్లు సైతం ఆలోచింపజేస్తుందని ఆమె అభిప్రాయపడ్డారు. సూపర్ స్టార్ మహేష్ బాబును ఈ సినిమాలో ఒక సరికొత్త లుక్లో చూపించబోతున్నారు. ఇప్పటికే తన బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవడంతో పాటు లాంగ్ హెయిర్తో ఒక డిఫరెంట్ మేక్ ఓవర్లో ఆయన కనిపిస్తున్నారు. ప్రియాంక చోప్రా తన మాటల్లో రాజమౌళి పనితనాన్ని ఆకాశానికి ఎత్తేస్తూనే మన సినిమాల బడ్జెట్ హాలీవుడ్ స్థాయికి చేరడం గర్వకారణమని చెప్పారు. ఈ కామెంట్స్ విని మహేష్ బాబు అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉన్న నటి మన సినిమా గురించి, మన దర్శకుడి గురించి ఇంత గొప్పగా చెప్పడం చూస్తుంటే S S M B twenty nine box office వద్ద ఎలాంటి ప్రభంజనం క్రియేట్ చేస్తుందో అర్థమవుతోంది.